నమస్తే, నేను రూపానాథెళ్ల. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్ కి స్వాగతం. భారతీయ సంప్రదాయ కళల్లో చెప్పుకోదగినవి పాడి పంటలు. వాటిలో గ్రామీణ క్రీడగా, రైతన్నల ఆటగా ఖ్యాతినార్జించినవి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పోటీలు. పొలం పనుల్లో రైతన్నలకు తోడుగా అరకలు దున్నే కాడెడ్లకు ఆటల పోటీలు పెట్టడం ఆనవాయితీగా వస్తోంది. చక్రాల బండి నుంచి శాసనం బండ వరకు జోరుగా లాగుతుంటే వాటి చురుకుదనాన్ని చూసి పరవశించిపోవడం మట్టి మనుషులకు శతాబ్దాల క్రితమే అలవాటైంది. వాటికి బలమైన పోషణ, మెరుగైన శిక్షణ ఇచ్చి గెలుపే అంతిమ లక్ష్యంగా తయారు చేయడం ఒంగోలు గిత్తల పశు పోషకులకు 2010 నుంచి పరిపాటిగా మారింది. ఇందులో సంపన్న వర్గాలు ప్రవేశించాక పోటీతత్వం మరీ పెరిగిపోయింది. బేటా నుంచి పోటీ దాకా కంపెనీలను తట్టుకొని బరిలో నిలబడ్డం చిన్న సన్నకారుకు శిరోభారంగా మారింది. ఈ పరిస్థితుల్లోనూ రాణిస్తున్న ఆదర్శ పశుపోషకులు పామిడి అంజయ్య చౌదరి 30 సంవత్సరాలుగా వివిధ సైజుల్లో నిర్వహిస్తున్న ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన పోటీల్లో పాల్గొంటూ గుంటూరు జిల్లా ప్రత్తిపాడు పేరును ఉభయ రాష్ట్రాలకు తెలిసేలా చేసిన ఓ సన్నకారు విజయ గాథను ఆయన మాటల్లోనే వినండి.
నమస్తే అండి, నా పేరు pamidi anjaiah chowdary, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామం. మా చిన్నప్పటి నుంచి వ్యవసాయం కుటుంబమేనండి. మా నాన్నగారు 84, 83 నుంచే పంది పెద్దలు ఉండేవి మా దగ్గర. నేను చిన్నప్పుడు బడికి వెళ్తా 2వ తరగతి వరకే వెళ్ళింది కూడా. అయితే ఎద్దుల మీద ఉంటే ఇంట్రెస్ట్ మీద బడికి పోమంటే బడికి పోకుండా విడిగా వ్యవసాయం అరకలెంబడి పోవటం, బడి ఎగ్గొట్టి అరకలెంబడి తిరగటం అట్లా వెళ్తూ ఉండేవాడిని. అక్కడి నుంచి ఎద్దుల మీద ఇంట్రెస్ట్ మీద అరకల కాడికి క్యారేజీలు బోరేజీలు తీసుకెళ్ళటం, ఇక అట్ట ఎద్దుల మీద తిరుగుతూ ఉండేవాడిని. ఇక బడి చెప్తే బడికి అయితే నేను పోనని ఎద్దుల మీదే ఎద్దుల కాడికి తిరుగుతుండేవాడిని. మా నాన్నకి చెప్పి చెప్పి సూబుట్టి ఇక లాస్ట్ సరేలే ఇక మనం చెప్పినా వాడు ఇనుకోళ్ళు అన్నట్టుగా ఉండే తలకి మనకి అట్నే ఎద్దుల మీద ఇంట్రెస్ట్ అయిపోయింది. ఇక 83 నుంచి 88 వరకు మా ఇంట్లో బారు పంది పెద్దలు ఉండేవి. ఎప్పుడు ఒక జత పెట్టుకొని మా నాన్న ఉంటా, నేను ఆ ఎద్దులు ఎమ్మడి తెస్తా. 84లోనే నేను తాడు తీశానండి. 84లో ఎద్దు ఒకటి కసిరే ఎద్దుంటే ఆ ఎద్దు పెద్దవాళ్ళని ఊరిని రానికపోతే నా చేతే తాడు తీపిచ్చేవాడు. చిలకలూరుపేట దగ్గర గణపారం అని ఉంది, బండి పందానికి పోతే 84లో నేనే తాడు తీసేవాడిని. ఎద్దు ముట్టంత ఎత్తు కూడా ఉండేవాడిని కాదండి. రాచక్రాల బండి పందాలు అప్పట్లో, రాచక్రాల బండి పందానికి నేనే తాడు తీశాను. జనమందరూ ఎవరిని రానిచ్చేది కాదు. కాలు దువ్వ రెంకలేసి నేల మీద కలబడదంటే మా నాన్న వాళ్ళు కూడా రానియదు. నేను పోయి పట్టుకుంటే మెలకుగా ఉండేది. ఇక నుంచి అట్టనే అరకలకు అరకలకు వెళ్తా 14 సంవత్సరాల నుంచి అరకదోలే వ్యవసాయానికి. 14 సంవత్సరాల నుంచి ఇక వ్యవసాయానికి వెళ్తా అరకెళ్ళేవాడిని అండి. ఫస్ట్లో బడి ఎగ్గొట్టిన కాడి నుంచి అరకల కాడికి అది వెళ్తా తిరుగుతూ ఉండి కూలి మనిషి వస్తుంటే నేను కూలి మనిషిని గట్టు మీద కూర్చోబెట్టి నేను అరకదోలుతూ ఉండేవాడిని. మా నాన్న వాళ్ళు వచ్చి క్యారేజ్ ఇచ్చి రావడానికి పంపించిన వాడిని పద్దాకులు అరగదోలే. ఇంటికి వచ్చిన దాకా ఏంటి ఇప్పుడు దాకుండా పొద్దుననగా పోయి అంటే నేను అరగదోలుతున్నాని లాస్ట్కు మా నాన్నకి అయితే నువ్వు అరకదోలే కాడికి మన కూలి మనిషి ఎందుకు, నువ్వే తోలు అన్నాడు. నేనే తోలుతాను, మన కూలి మనిషి అవసరం లేదని 14 సంవత్సరాల నుంచి అరకదోలే. 19 సంవత్సరాల వరకు, 19వ సంవత్సరం వచ్చిన వరకు వ్యవసాయానికి వెళ్తా ఇక నేనే అరకదోలుతా ఉండేవాడిని అండి. అప్పుడు వ్యవసాయం శనగ, ఏడు శనగ, మంచి శనగ, మిను, ప్రత్తిపాట్లు, ఏడు శనగ, మంచి శనగ, మినుము, పెసరు, జొన్న ఎక్కువ జొన్న వేశారు అప్పట్లో. అవి పంటలు వేసేవాళ్ళండి. రాను రాను ఈ బీటీ పత్తి వచ్చిన తర్వాత ఆదాయం ఎక్కువ వస్తుందని పత్తికెళ్ళి మళ్ళారు. పత్తి మిరపతోటలకెళ్ళి మళ్ళారు ఒక 20 సంవత్సరాల నుంచి. 2000 కాడి నుంచి ఆ అపరాలు అనేది తగ్గించేసి ఇక ఈ పత్తి మిరపతోటలు ఎక్కువ వేశారండి. అప్పుడు ఎక్కువగా అపరాలు వేస్తూ ఉండేవాడు. నేను ఆ ఎద్దుల వ్యవసాయం మీదే ఇంట్రెస్ట్గా వెళ్తుండే. మా నాన్న ఏదో కొద్దిగా 4-5 ఎకరాలు వ్యవసాయం చేసుకో పొలం చేస్తూ ఉండేవాడు. నేను అసలు చేని మందు వేయటానికి బొమ్మన్న కూడా నాకు తెలియదు, నాకు చేత కాదు అని ఉండేవాడిని. ఎంతసేపటికి ఎద్దుల వ్యవసాయం, ఎద్దులు పంది పెద్దులు ఏమన్నా జరుగుతున్నా బేటాలు వేస్తున్నా చూడటానికి వెళ్తా చిన్నప్పుడు. ఇక అదే ఇంట్రెస్ట్ మీద ఎద్దుల మీదే ఉండేవాడిని అండి. ఇప్పుడు నా పెళ్ళయ్యి 31 సంవత్సరం అవుతుంది, 32 ఏళ్ళు అవుతుంది. 32 ఏళ్ళ నుంచి కూడా నేను అసలు పొలం తోలిపోవాలి, అసలు ఒక్క ఎకరం కూడా నేను పొలం అనేది అసలు చేయను. ఎద్దుల వ్యవసాయమే. ఒక ఫస్ట్లో పెళ్ళైన కొత్తల్లో 2 జతలు, 1 జత 2 జతలు పెట్టుకొని తోలుకునేవాడిని. ఆ వంతున అట్టట్ట ఆదాయం ఏదో పర్లేదులే అని చెప్పి 2 జతలు, 4 జతలు, 5 జతలు, 6 జతలు, 15 జతల వరకు వ్యవసాయం పెట్టా. 15 జతలు వ్యవసాయం పెట్టి కూలోళ్ళని పిలిచి కిరాయికి గట్టి పంపిస్తుండేవాడిని. మనం ఆ 4 నెలలు వ్యవసాయం చేసేసి బాడెగ చేసేసి ఇక సంక్రాంతి నవంబరు డిసెంబర్ వచ్చేసిందంటే ఎద్దులు మొత్తం అమ్మేసి మళ్ళీ ఈ పంది పెద్దులు అనేది ఒక జత కొని మేపుకుంటా మళ్ళీ సీజన్ అయిపోవటం ఆలస్యం, బాగా పందాలు అయిపోయినాయి తలకి మళ్ళీ వాటిని అమ్మి ఏ సంవత్సరం ఆ సంవత్సరం అమ్మేస్తుంటా. అమ్మేసి మళ్ళీ వ్యవసాయ పెద్దులు కొనుక్కొని 5-6 నెలలు, 4-5 నెలలు, మామూలు 7వ నెలలో ఎద్దులు జులైలో కనుక జూన్లో ఎద్దులు కొంటాను. జులై కాడి నుంచి డిసెంబర్ చివరికి వచ్చేసరికి వ్యవసాయం అయిపోయింది. డిసెంబర్ మొదట్లో ఇక వాటిని అమ్మేసుకుంటా మళ్ళీ ఈ జత పంది పెద్దులు కొంటా.
ఆ ఒక జత్తోటి ఒక జత్తోటి ఎద్దుల వ్యవసాయం పెట్టినప్పుడు ఒక జత్తోటి ప్రారంభం అయ్యి 15 జతల వరకు పెట్టా పంది పెద్దులు, అరకెద్దులు. ఒక్క జత్తోటి మొదలు పెట్టినోడిని సంవత్సరం సంవత్సరం పెరిగే కొంది పెరిగే కొంది 15 జతల వరకు వ్యవసాయం పెట్టి తోలేవాడిని. ఎద్దులతోటికి వ్యవసాయం అండి. అరకలు ఒకటి, ఆ గొర్రెలు గుంటకలు సాళ్ళు తోలటం, సాళ్ళు తోలంగానే పచ్చాల గుంటకలు గొర్రెలు తోలటం. నేను ఇక ఆ వ్యవసాయం అయిపోగానే ఒక జత ఎద్దులు పెట్టేవాడిని. ఒక జత పంది పెద్దులు కొని మేపుతా, ఒక జత కాదు ఇంకో ఎవరన్నా వచ్చి అడిగితే మా దగ్గర దూడ ఒకటి ఉందని ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసి చెప్పటం, ఎవరన్నా నాకు తెలియపరిచారనుకో, మళ్ళీ అది బాగుందని ఈ జత ఉండగానే దాన్ని కొనటం, ఒకటే కదా అని చెప్పి దాని జత ఇంకో దాన్ని కొందామని, 3 అయినాయి కదా నాలుగోది బేటాకు కావాలి కదా నాలుగో దాన్ని కొనటం, అట్టట్టట్ట పంది పెద్దులు కూడా 6 జతలు కూడా కష్టంలో ఉన్నాయి, 12 కోళ్ళు కష్టంలో ఉన్నాయి. ఇక అట్టనే మళ్ళా సీజన్ రాగానే ఒక 50,000 అటు ఇటు లాగిచ్చేసేయటం, అట్ట ఒక 7-8 ఏళ్ళు గడిపా. ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఉంటున్నాయి. ఏది వర్షాకాలంలో కూడా 4 జతలు 3 జతలు 2 జతలు ఉంటానే ఉన్నాయి. ఇప్పుడు కూడా 8-7 కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు కూడా కష్టం. నా పందె కోళ్ళు మొన్నటిదాకా 5 ఉంటే మళ్ళీ మొన్న ఇవాళ వారం 10 రోజుల నాడు జతపాల దూడ కొన్నాను. టోటల్గా ఇప్పుడు కూడా 7 ఉన్నాయి. 4-5 సంవత్సరాల నుంచి 5 జతలు 6 జతలు కష్టంలో దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ఉంటున్నాయి 5 జతలు 6 జతలు. ట్రాక్టర్లు అంటే మా ఏరియాలో ట్రాక్టర్ల కన్నా కూడా ఎద్దుల వ్యవసాయానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఎద్దుల వ్యవసాయం, ట్రాక్టర్ వ్యవసాయం అనేది అంటే వర్షం కురిసినప్పుడు ఆ నెమ్ము మీద బాగుండదని మనం ఆ రకాలు కనుక వ్యవసాయం కరెక్ట్గా చేస్తే మన ఎద్దుల మీదే తోలెత్తున్నారు. నేను నేల వచ్చేసరికి బిగుతనం వచ్చేసిద్దండి, నెమ్ము మీద ఉండి కరెక్ట్గా ఉండదు. అదే ఎద్దుల వ్యవసాయం కనుక అయితే బాగా ఉమ్మగిలినట్టుగా బాగుండిద్ది నేల. ఎద్దుల వ్యవసాయం మీదే తోలిస్తారు. ఎకరానికి 700 అండి ఇప్పుడు. రోజుకు 5 ఎకరాలంటే మీడియం, పెచ్చు కాకపోయినా 5, 6, 7, 5 ఎకరాలు అనేది కొంచెం తేలిక తోలామనుకున్నప్పుడు కూడా 5 ఎకరాలు తోలేస్తారు. మామూలుగా మనం 1,00,000 రూపాయలు పెట్టి ఎద్దులు కొంటామండి. వ్యవసాయం మొత్తం అయిపోతే మనం 7వ నెల జూన్ నెలలో 6వ నెలలో కొంటాము. 6వ నెలలో కొని నవంబరు డిసెంబరు చివరిలోకి అమ్మేస్తాము. మనం 1,00,000 రూపాయలు పెట్టి కొన్న ఎద్దులు మనం అమ్మాలనుకునే తలికే ఒక 75-80 వేలు 20-25 వేలు తీసేసి అమ్మాల్సిందే. కాకపోతే మనం ఒక 4 నెలలు వ్యవసాయం ఉంటుంది కాబట్టి 4 నెలల్లో ఒక 100 రోజులు తోలుతాం. ఒకరోజు వర్షం పడి లేదు సాలు తోలిన తర్వాత వ్యవసాయం లేక సాలు మొత్తం తిరిగి వచ్చిన తర్వాత 4 రోజులు ఆగుదామంటారు. అట్లా ఆగినా ఏదైనా గట్టిగా 80 రోజుల నుంచి 90 రోజులు అరగదోలుతాం. 90 రోజులు అరగదోలితే రోజుకు 700 కాడికి, రోజుకు 5 ఎకరాల కాడికి దాదాపు ఒక 450, 500 అంటే 100 ఎకరానికి తలకే 70,000. ఒక 400 ఎకరం దోలుతామండి. 4 ఏళ్ళు 28, 3 లక్షలు బాడిగ దోలుతాం. 3 లక్షలు బాడిగ దోలితే కూలి మనిషి కానీ ఖర్చులు కానీ ఒక దాదాపు నేను 1,00,000 రూపాయలు బాడిగ దోలంటే 70,000 ఖర్చు వచ్చిందండి. 70,000 ఖర్చు వచ్చింది. 70,000 ఎట్లా ఉలవ పిండి కానీ, ఒరిగడ్డి వాయం కానీ, నాపసొప్ప కానీ, ప్లస్ కూలి వాళ్ళకి కూలి ఖర్చు కానీ రోజుకి 700 రూపాయలు వాళ్ళకి భోజనం టిఫిన్ అన్నీ పెట్టి 700 రూపాయలు. ఆ ఖర్చులు పోంగా మనం లక్ష పెట్టి ఎద్దులు కొంటే లక్షకి మళ్ళీ 20,000 25,000 తీసేసి అమ్మాల. ఇవన్నీ లెక్కలు మొత్తం చూస్తే కరెక్ట్గా 10 లక్షలు బాడీ కనుక తోలానంటే 10 లక్షల్లో 6.5 లక్షల నుంచి 7 లక్షల వరకు ఖర్చులు పోతాయి, 3 లక్షలు మిగులుతాయి. మనం టోటల్గా ఏంటంటే ఒక 20 లక్షలు బాడీకి తోలుతాం. 20 లక్షలు బాడీకి తోలితే మ్యాక్సిమం ఒక 15, ఒక 12 నుంచి 15 లక్షల లోపు వరకు ఖర్చుల కింద పోతాయి. ఒక 12-13 లక్షల దాకా. ఒక 5 నుంచి 6 లక్షలు, 5-6 లక్షలు అనేది మనకి ఏటా ఆదాయం వచ్చింది. ఈ 5-6 లక్షల్లో మళ్ళీ మొత్తం పంది పెద్దలు తిప్పుతా, పంది పెద్దలు ఖర్చు పెడతాం. మళ్ళీ మనం ఏంటంటే ఎప్పుడు నష్టమైతే రాలేదు పంది పెద్దల్లో, కనీసం లాభం రాకపోయినా నష్టం అనేది మాత్రం నేనే జరగను. 91లో నా దగ్గర 91లో పెళ్ళయింది, 94లో నా దగ్గర పంది పెద్దలు ఉన్నాయి. 94 నుంచి ఇప్పుడు వరకు ఈ 2024 ఇది.
2024 దాకా.
ఈ సంవత్సరం అంజీ దగ్గర పంది పెద్దలు లేవు. ఈ సంవత్సరం అంజీ ఫస్ట్ కొట్టలేదు అనుకుంటానికి వీలు లేదు. నేనైతే ఫస్ట్ ఎప్పుడు కొడతామా ఎప్పుడు అమ్ముదామా అనే ఆలోచనలోనే ఉంటా. ఫస్ట్ కొట్టినా సెకండ్ కొట్టినా థర్డ్ కొట్టినా బేరం వచ్చిందంటే మాత్రం ఎమ్మటి అవకాశం ఉన్నంతకు వీలైనంతవరకు ఎమ్మటి అమ్మేస్తానే ఉంటా. లేదు మన దగ్గర పందె పెద్దలు కొంటే ఈ సంవత్సరం సెట్టు కాలేదు, ఓడిపోతున్నాయి, 2 జతలు కొంటాం ఓడిపోతున్నాయి అనుకుంటే, పట్టుదల వచ్చి వాటి పందానికి పోతే అవి చాలతలేదు అనుకుంటే అవి ఉండంగానే ఏదన్నా 5-6 లక్షలు 10 లక్షలు పెట్టి 11 లక్షలు పెట్టి కూడా జతపడదోళ్ళ కొన్నా. ఎందుకంటే అంతకుముందు నాకు 4-3 పందాలు పోతే ప్లేసులు లేవు, మా పిస్టేజ్ వచ్చింది. సహజంగా ఏంటంటే అంజి ఎద్దులు ఆడికి బయటకు వచ్చినాయంటే ఎవరైనా ఏమనుకుంటారంటే పోటీలోనే ఉంటేనే తెత్తాడు, 1 2 3 పైనుంచి మెయిన్ ఆటల్లో నన్ను ఒకళ్ళు లెక్కేసుకుంటారు. ఏది కట్టక ముందు, కట్టిన తర్వాత అంటావా ఇక అది వేరే సంగతి. గెలితే గెలిచిన వాడిని ఎవరెద్దులు గెలిచినా గెలిచిన వాడి గురించి చెప్పుకుంటారు. మన ఎద్దులు పందానికి పోయి లారీ దింపామంటే అంజి మంచి ఎద్దులు అయితేనే పోటీలో ఉంటేనే తెస్తాడు అనేది ఒక జనాల్లో ఒక ఆలోచన. మనం అసలు మంచి పోటీ ఇస్తాం, ఫస్ట్ వచ్చినా సెకండ్ వచ్చినా మంచి పోటీ ఇస్తాం. లేదు పోటీకి రావట్లేదు, ఈ ఎద్దులు అంజి ఎద్దులు ఈ ఎద్దులు సెట్టు కాలేదని జనాలు అనుకుంటున్నారు అనుకోకముందే నాకే కలిగిద్ది ఈ చాలవు ఈ వద్దు, వాటిని ఎంతో కొంత లాగిచ్చేసేయటం, మళ్ళీ ఇంకో జత కొంటాం. అట్లా టోటల్గా అమ్మే దాంట్లో నేనే ముందుంటా, కొనే దాంట్లో కూడా నేనే ముందుంటా. అంజి మనం కొనే ఎద్దుల వరకు మాత్రం పెద్ద పెద్దవాళ్ళతో కూడా పోటీ పడతా. కొనే కాడ మాత్రం నువ్వు పోయి ఎవరన్నా పోయి పలాని 4 లక్షలు కొన్నాడు అనుకుంటే నేను 4,50,000కైనా పెట్టుకుంటా. అమ్మాలనే తలకి నాకన్నా తొందరగా అమ్మేవాళ్ళు ఎవరు లేరు. అంటే ఎవరు ఉంటే ఉంటారేమో, నా మనసుకు నేనైతే మాత్రం అమ్మే దాంట్లో ముందు నేనే ఉంటా.